జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, జనగామ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బనుక శివరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాజీవ్ గాంధీ స్మారక క్రికెట్ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి సీజన్ 1ను డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ప్రెస్టన్ గ్రౌండ్కు విచ్చేసి క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు. రానున్న రోజుల్లో జనగామ నుండి క్రీడాకారులను ఎప్పటికప్పుడు ప్రోత్సహించడం జరుగుతుందని, అదేవిధంగా తొందరలో సీఎం కప్ కూడా పెట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెంచారపు బుచ్చిరెడ్డి, ప్రజాప్రతినిధులు, ఆర్గనైజర్స్ కుమార్, అనిరుద్, ప్రమోద్, ప్రదీప్, భాస్కర్, నాయకులు బాలరెడ్డి, వెంకటచారి, ప్రకాష్, అరవింద్, రాజు, రవి, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాజనా.
ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.
రాజీవ్ గాంధీ స్మారక క్రికెట్ టోర్నమెంట్ జరుపుకోవడం చాలా సంతోషం. క్రికెట్ కొంచెం సమయం ఎక్కువ తీసుకున్నప్పటికీ ప్రతిఫలం మాత్రం చాలా బాగుంటుంది. క్రికెట్లో రాణించిన వాళ్ళు దేన్నైనా కానీ సాధించే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు వస్తాయి. ఎందుకంటే ఈ ఆటలలో శారీరక దారుఢ్యంతో పాటు మెంటల్గా కూడా మైండ్ కూడా చాలా షార్ప్ అవుతుంది. సో సౌండ్ బాడీ సౌండ్ మైండ్కు అవకాశం ఉంటుంది. సో సౌండ్ బాడీ ఈ ఆట పోటీల వల్లనే ముఖ్యంగా క్రికెట్ ఆటలో చాలా వరకు సౌండ్ బాడీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. బాగా స్ట్రాంగ్ అవుతారు. మరి ఇక్కడ మన జనగాం టౌన్ నుంచి, అదేవిధంగా మన వరంగల్ జిల్లా నుండి దాదాపు 40 టీములు ఇక్కడ పాల్గొనడం జరిగిందని చెప్పి మిత్రులు శివరాజ్ గారు చెప్పారు. చాలా సంతోషం. ఇలాంటి టోర్నమెంట్స్ ఎన్ని జరుపుకుంటే అంత సంతోషం. దీన్ని భవిష్యత్తులో కూడా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ఎంకరేజ్మెంట్ చేయడం కొరకు మా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా వ్యక్తిగతంగా నా తరఫున, మా శివరాజ్ యాదవ్ గారి తరఫున ఎలాంటి సహాయ సహకార్యాలు కావాలన్నా మేము ముందుంటామని చెప్పి ఇక్కడ ప్లేయర్స్కు నేను హామీ ఇస్తున్నా. ఎందుకంటే చదువు బాగా రావాలన్నా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం బాగుండాలంటే శారీరకంగా బలంగా ఉండాలి, దృఢమైన శరీరం ఉండాలి. అవన్నీ రావాలంటే ఆట పోటీల్లో ఏదో ఒకటి ప్రతి ఒక్కరు కూడా నేను కోరేది ఏంటంటే విద్యార్థులను ఏదో ఒక గేమ్లో వాళ్ళు ప్రతిరోజు ఒక గంట సేపు సమయం ఇచ్చి ఆడుకుంటే వాళ్ళు శారీరకంగా మంచి దారుఢత వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, బలంగా తయారవుతారు, మైండ్ బాగుంటుంది. అప్పుడు ఏ పని చేసినా కానీ ఆ పనిలో ఉత్తీర్ణులు అవుతారు, ఆ పనిలో మంచి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్కూళ్ళలో కూడా మేము చెప్తున్నా చాలా, కాకపోతే క్రికెట్ అనేది ఎక్కువ టైం తీసుకుంటుంది, కానీ మిగతా గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక్క గంట సేపు రోజు స్టూడెంట్ నుండి ఎంప్లాయీ అయినా కానీ తర్వాత రిటైర్డ్ అయినా కానీ ఎప్పటికీ ఒక గేమ్ ఆడితే ఆరోగ్యానికి చాలా లాభం చేకూరుతుంది, మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. అదేవిధంగా వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ పని కూడా సరిగా శక్తి సామర్థ్యంతో చేయగలుగుతారు. సో మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా పెట్టబోతున్నారు. స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ గురించి చాలా ముందున్నారు. స్పోర్ట్స్తోనే మరి విద్యార్థులకు మానసిక ఉల్లాసం వస్తుంది, అదేవిధంగా చదువులో ముందు పోతారు. తర్వాత వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో కూడా వాళ్ళు మంచిగా ఒక సమర్థవంతంగా చేయగలుగుతారు. కాబట్టి స్పోర్ట్స్కు మా ముఖ్యమంత్రి గారు కానీ మా ప్రభుత్వం కానీ, అదేవిధంగా స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు కూడా మరి ఇటువంటి స్పోర్ట్స్ విషయంలో చాలా శ్రద్ధ తీసుకొని ఎంకరేజ్ చేసినవారు. అదేవిధంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నారు. వారి అడుగుజాడల్లో మేము కూడా ఇక్కడ మన జిల్లాలో ఎంతమంది ప్లేయర్స్ అయితే అంత సంతోషం. ఒక క్రికెట్ అనే కాదు, క్రికెట్ చాలా మంచి గేమ్, దాంట్లో వేరే అనుమానం లేదు. వీటితో పాటు అనేక ఉన్నాయి. ఏంటంటే క్రికెట్తో పాటు మిగతా స్పోర్ట్స్ ఉన్నాయి, వాలీబాల్ ఉంది, టెన్నికాయిట్ ఉంది, రకరకాలు ఉన్నాయి. కాబట్టి అన్ని ఒక్కొక్క దాంట్లో మంచి టీంలు ఏర్పాటు చేయండి. మన జనగాం టౌన్లో ఒక మంచి ఆట స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారు, స్పోర్ట్స్ బాగుంటుందనే పేరు వచ్చే విధంగా చేయండి అని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే అంబర్పేటలో ఉన్న వాళ్ళందరూ కూడా చదువులో 10th class వరకే, కానీ ఒక్కొక్కరు వాలీబాల్ ఆట ఆడితే అసలు కళ్ళు చెదిరిపోతాయి. అందరికీ కూడా అందరూ ఉద్యోగాలు వచ్చినాయి వాలీబాల్, అదేవిధంగా వేరే స్పోర్ట్స్తోని వాళ్ళకు రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి దాంట్లో వచ్చినాయి, జాబ్స్ వచ్చినాయి, అందరూ ఎంప్లాయీసే. మరి ఎవరు కూడా ఇబ్బంది పడలేదు. కనుక స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ మన ముఖ్యమంత్రి కూడా బాగా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీ సోదరులు నేను కోరుతున్నా, మంచి టీమ్స్ ప్రతి గేమ్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా చేసి మంచి జనగామ అడ్డ అంటే స్పోర్ట్స్కు నిలయం అనే విధంగా పేరు తేవాలని చెప్పి దానికి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.